Praise the lord. సంఖ్యాకాండంలో ప్రశ్నలు మరియు సమాధానాలు. మొదటి ప్రశ్న, ఇజ్రాయేలీయులు సైన్యముగా వెళ్ళువారిలో ఏ గోత్రమును లెప్ప లెక్కింపకూడదని దేవుడు చెప్పెను? ఆప్షన్ ఏ లేవి గోత్రము, బి యోసేపు గోత్రము, సి దాను గోత్రము, డి గాదు గోత్రము. The correct answer is option A Levi గోత్రము. రెండవ ప్రశ్న, అహరోను కుమారులలో ఎవరు లేవీయుల ప్రధానులకు ముఖ్యుడు? ఆప్షన్ ఏ నాదాబు, బి అబీహు, సి ఎలియాజరు, డి ఇతామారు. The correct answer is option C ఎలియాజరు. మూడవ ప్రశ్న, ఎలియాజరు పరిశుద్ధ స్థలమును కాపాడు వారి మీద డాష్ కర్త. ఆప్షన్ ఏ విచారణకర్త, బి సమాధానకర్త, సి ఆలోచనకర్త, డి ఆదరణకర్త. The correct answer is option A విచారణకర్త. నాలుగవ ప్రశ్న, తబేరా అను పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ అగ్ని, బి నీరు, సి మంట, డి బూడిద. The correct answer is option C మంట. ఐదవ ప్రశ్న, మోషే ఏ దేశపు స్త్రీని వివాహము చేసుకొనెను? ఆప్షన్ ఏ ఐగుప్తు, బి కూషు, సి కనాను, డి సొదొమ. The correct answer is option B కూషు. ఆరవ ప్రశ్న, మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి డాష్. ఆప్షన్ ఏ మంచివాడు, బి చెడ్డవాడు, సి ధనవంతుడు, డి సాత్వికుడు. The correct answer is option D సాత్వికుడు. ఏడవ ప్రశ్న, దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు ఎవరు? ఆప్షన్ ఏ మోషే, బి దానియేలు, సి యోసేపు, డి దావీదు. The correct answer is option A మోషే. ఎనిమిదవ ప్రశ్న, యెహోషువకు మరొక పేరు ఏమిటి? ఆప్షన్ ఏ మేషాకు, బి అబేద్నెగో, సి హోషేయ, డి షద్రకు. The correct answer is option C Hosea. తొమ్మిదవ ప్రశ్న, ఎష్కోలు పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ అరటి గెల, బి ద్రాక్ష గెల, సి కొబ్బరి గెల, డి ఖర్జూరం గెల. The correct answer is option B ద్రాక్ష గెల. పదవ ప్రశ్న, పాలు తేనెలు ప్రవహించు దేశము పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఐగుప్తు, బి కూషు, సి కనాను, డి సొదొమ.
The correct answer is option C కనాను. పదకొండవ ప్రశ్న, భూమి అంతయు యెహోవా డాష్తో నిండుకొని ఉండును. ఆప్షన్ ఏ మహిమ, బి తేజస్సు, సి కోపము, డి శాపము. The correct answer is option A మహిమ. పన్నెండవ ప్రశ్న, దేవుని మహిమను చూచిన ఇజ్రాయేలీలు ఎన్నిసార్లు దేవుని మాట వినక పరిశోధించారు? ఆప్షన్ ఏ ఐదు, బి పది, సి పదిహేను, డి ఇరవై. The correct answer is option B పది. పదమూడవ ప్రశ్న, మీ పిల్లలు ఈ అరణ్యంలో డాష్ ఏండ్లు తిరుగులాడుదురు. ఆప్షన్ ఏ నలభై, బి నలభై ఒకటి, సి నలభై రెండు, డి నలభై మూడు. The correct answer is option A నలభై. పద్నాలుగవ ప్రశ్న, అరణ్యంలో తిరుగులాడుచు మీ డాష్ శిక్షను భరించెదరు. ఆప్షన్ ఏ దోష శిక్ష, బి మరణశిక్ష, సి పాపశిక్ష, డి వ్యభిచార శిక్ష. The correct answer is option D వ్యభిచార శిక్ష. పదిహేనవ ప్రశ్న, అహరోను కర్ర చిగిర్చి పువ్వులు పూసి ఏమి పండ్లు కలదాయెను? ఆప్షన్ ఏ అంజూరం, బి దానిమ్మ, సి బాదము, డి ద్రాక్ష. The correct answer is option C బాదము. పదహారవ ప్రశ్న, అహరోను ఏ కొండ శిఖరమున చనిపోయెను? ఆప్షన్ ఏ పిస్గా కొండ, బి ఊరు కొండ, సి హోరేబు కొండ, డి హోరు కొండ. The correct answer is option D హోరు కొండ. పదిహేడవ ప్రశ్న, అహరోను కొరకు ఇజ్రాయేలీయులు ఎన్ని దినములు దుఃఖముతో ఉన్నారు? ఆప్షన్ ఏ ఇరవై, బి ముప్పై, సి నలభై, డి యాభై. The correct answer is option B ముప్పై. పద్దెనిమిదవ ప్రశ్న, సర్పపు కాటు తినిన ప్రతివాడు దేనిని నిదానించి చూచినందున బ్రతికెను? ఆప్షన్ ఏ ఇత్తడి సర్పం, బి రాగి సర్పం, సి బంగారు సర్పం, డి వెండి సర్పం. The correct answer is option A ఇత్తడి సర్పం. పంతొమ్మిదవ ప్రశ్న, సిప్పోరు కుమారుడు ఎవరు? ఆప్షన్ ఏ బిలాము, బి బాలాకు, సి బేయరు, డి బెసలేలు. The correct answer is option B Balak. ఇరవైవ ప్రశ్న, సంఖ్యాకాండంలో మొత్తం ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఆప్షన్ ఏ ముప్పై నాలుగు, బి ముప్పై ఐదు, సి ముప్పై ఆరు, డి ముప్పై ఏడు.
The correct answer is option C ముప్పై ఆరు.